తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులకు రాజకీయంగా సముచిత స్థానం కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ ముదిరాజుల పోరాట సమితి విజ్ఞప్తి చేసింది. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఎంతో తోడ్పాటు అందించిన సామాజిక వర్గానికి మరిన్ని అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని అన్నారు. రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల్లో జనాభా దామాషా ప్రకారం తగిన వాటా ఇవ్వాలని కోరారు. ఇక త్వరలో ఖాళీ కాబోతున్న ఎమ్మెల్సీ స్థానాన్ని తమ సామాజిక వర్గానికి చెందిన నేతకు ఇవ్వడంతో పాటు మంత్రి పదవిని ఇవ్వాలంటూ కోరారు. పండగ సాయన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని కోరారు. ముదిరాజుల న్యాయమైన కోరికలు నెరవేర్చకుంటే త్వరలోనే భవిష్యత్తు కార్యక్రమం ప్రకటిస్తామని హెచ్చరించారు.
అన్యాయం చేస్తా ఉన్నారు కాబట్టి ఇలా ఈ అంశాన్ని ప్రస్తావించడానికి వివిధ జిల్లాల నుంచి మా ముఖ్య నాయకులు రావడం జరిగింది. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, నిజంగా మీరు సామాజిక న్యాయం చేయదలుచుకుంటే ముందుగా ముదిరాజులకు సామాజిక న్యాయం చేయండి. ఒక మంత్రి పదవి ఇచ్చి ఇలా చేతులు దులుపుకోకుండా రాబోయే ఎమ్మెల్సీ ఏదైతే ఖాళీ అవుతుందో దాన్ని మా ముదిరాజు ముద్దుబిడ్డ మా అన్న సోదరుడు నీలమన్నకు ఇచ్చి వారిని కూడా మంత్రి పదవిలోకి తీసుకోవాల్సిందిగా ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. స్థానిక సంస్థల్లో మా ముదిరాజులకు అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా నామినేట్ పదవుల్లో ముదిరాజులకు కనీసం రాబోయే నామినేట్ పదవుల్లో ఆరు నుంచి ఎనిమిది పదవులు ఇవ్వాలి. మరి ముఖ్యంగా మా కార్పొరేషన్ ఏదైతే ఏర్పాటు చేసిరో దానికి కనీసం ఒక వంద కోట్ల బడ్జెట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉచిత చేప పిల్లల పంపిణీ ఏదైతుందో దాన్ని వెంటనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి గతంలో ఎట్లయితే నాణ్యమైన